Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ దోసకాయ వడియం కర్రీ. దోసకాయని ఈ విధంగా కట్ చేసుకొని లోపలున్న గింజలన్నింటినీ తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక దోసకాయని తీసుకున్నాను, దానికి నాకు 3 స్పూన్ల శనగపిండి సరిపోయింది. దోసకాయ తురుముకి సరిపడా శనగపిండి వేసుకోవాలి. ఇట్లా వీడియోలో నేను చూపించే విధంగా ఉండాలి. ఇట్లా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా మెంతుల పొడి, ఇంగువ వేసుకోవాలి. కొంచెం పసుపు, కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి అంతా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న దోసకాయ శనగపిండి తురుమును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఉడకడానికి కొన్ని వాటర్ పోసుకోవాలి.
ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఇంకా కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు నీళ్ళు నీళ్ళుగా ఉన్న చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, దోసకాయ వడియం కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.